ఓం నమో నారాయణాయ. జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులందరికీ ధనుర్మాస మూడవ రోజు శుభాకాంక్షలు. భక్తులారా, ఈ ధనుర్మాస విశిష్టం చాలా అద్భుతంగా భక్తులకు కోరిన వరాలు ఇచ్చే గొప్ప మాసం ఇది. ఈ మాసంలో హిందూ బంధువులందరూ శ్రీ వెంకటేశ్వర స్వామి శరణాగతి కోరితే స్వామివారు కోరిన వరములను సగి మీ కష్టాలను కడతేరుస్తారు. ఈ ధనుర్మాసం ఎంతో విశిష్టమైన మాసంగా శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి వారు కోట్లాది మంది భక్తులకు పిలుపు ఇచ్చిన సందర్భంలో అనేక మంది భక్తులు గోవింద మాలధారణం చేసి స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీలో ప్రతిరోజు 7:30 వచ్చే భక్తులందరికీ ఫ్రీ దర్శనం. 7:30 లోపు వచ్చే ఏ భక్తులకైనా సరే లోపల 108 దివ్య దేశాలను చూసి తరించే గొప్ప అవకాశాన్ని శ్రీ శ్రీ త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామివారు, శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ అహోబిల జీయర్ స్వామివారు, శ్రీ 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 త్రిదండి రామానుజ దేవనాథ జీయర్ స్వామివారు మీరందరి సమక్షంలో, గురువుల సమక్షంలో ఒక మహాద్భుతమైనటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. అందుగురించి ఇక్కడ వాతావరణం చూస్తే పీస్ ఆఫ్ మైండ్. ఇక్కడ వాతావరణాన్ని మీరందరూ కూడా ఆస్వాదించాలని, స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ జీవితంలో ఒక్కసారైనా చూడాలని మీ అందరికీ మనసారా కోరుకుంటూ, స్వామివారి కరుణా కటాక్షాలు మీ అందరిపైన ఉండాలని, ఈ ధనుర్మాసము భక్తజనులందరికీ చల్లగా చూడాలని, గోవింద శరణాగతి చేస్తే కష్టాలన్నీ తీరాలని, ఆ గురువు గారి మంగళాశాసనములు మీపై ఉండాలని కోరుకుంటూ ఓం నమో నారాయణాయ. జై శ్రీమన్నారాయణ.